పాల నుంచి పామాయిల్ వరకు, కూరగాయల నుంచి ఖరీదైన వస్తువుల వరకు అన్నింటికీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారాయి ఆన్లైన్ యాప్స్. ఇటీవల వీటి ద్వారా మనం 1 గ్రామ్ గోల్డ్, వెండి లాంటి విలువైన వాటిని కూడా ఆర్డర్ పెట్టొచ్చు. సరాసరి ఇంటికే డెలివరీ ఇచ్చేస్తారు. సరిగ్గా ఇప్పుడు చెప్పబోయే వీడియో కూడా అలాంటిదే. ఓ వ్యక్తి ఎంతగానో ఇష్టపడి ఒక బంగారు నాణాన్ని ఇంటికి ఆర్డర్ పెట్టాడు. ఇక అది కూడా కొద్దిసేపటికి ఇంటికొచ్చేసింది. తీరా ఆ పార్సిల్ ఓపెన్ చేశాక అతడి నోట మాట రాలేదు. ఈ వైరల్ వీడియో ప్రకారం ఇన్స్టామార్ట్ నుంచి ఆర్డర్ చేసిన పార్సిల్ను డెలివరీ బాయ్ ముందు ఓ కస్టమర్ ఓపెన్ చేశాడు. ఆన్లైన్ డెలివరీలో కూడా ఇంత పెద్ద మోసాలు జరుగుతాయా అని మీరు భయపడతారు. దీనిని ఇన్స్టాగ్రామ్ యూజర్ దేవ్ కంతురా ఇంటర్నెట్లో షేర్ చేశారు. తాను ఇన్స్టామార్ట్ నుంచి సుమారు 13,028 రూపాయల విలువైన బంగారు నాణెం కొనుగోలు చేశానని చెప్పుకొచ్చాడు. పార్సిల్ వచ్చిన వెంటనే సదరు కస్టమర్ డెలివరీ బాయ్ ముందే దాన్ని అన్ప్యాక్ చేశాడు. తనకు వచ్చిన మొదటి ప్యాకేజ్పై ఉన్న సీల్ కూడా ఇలానే విరిగిపోయినట్లు వీడియోలో చూపించాడు. ఇక కళ్యాణ్ జ్యువెలర్స్ పేరిట ఉన్న ఆ ప్యాకింగ్ బాక్స్ను ఓపెన్ చేయగా అది పూర్తి ఖాళీగా ఉండడం మనకి కనిపిస్తుంది. సోదరా, మునుపటి పార్సిల్ కూడా ఇలానే ఉంది. అప్పుడు ఓపెన్ చేసిన బాక్స్ ఖాళీగానే ఉంది. దాన్ని డెలివరీ బాయ్ చేసింది కూడా నువ్వే కదా అంటూ డెలివరీ బాయ్కి చెబుతూ వీడియో చివరిలో ఈ విషయంపై ఈమెయిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేసినట్లు కస్టమర్ క్లారిటీ ఇచ్చాడు.